హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మూడు రోజులు తెలంగాణకు భారీ వర్ష సూచన. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం శుక్రవారం బలహీనపడింది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీనికి అను అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం అదే ప్రాంతంలో సగటు సముద్ర మట్టం నుంచి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని తెలిపింది. రాష్ట్రంలో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు తెలపడం జరిగింది. అయితే ఆ వర్షాలు పడేటటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి రైతన్నలు ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు వరి చేనులలో అదేవిధంగా కళ్ళలో ఒడ్లు గిన ఉంటే దానికి సేఫ్టీగా వర్షంలో తడవకుండా జాగ్రత్త పడాలని చెప్పేసి రైతన్నలు కూడా కోరడం జరుగుతుంది. ఆ ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో విస్తరణ రేవంత్ రెడ్డి జాతీయ రేవంత్ రెడ్డి ఆ జాతీయ రహదారులు ఆ త్రిబుల్ ఆర్ పురోగతిపై సీఎం సమీక్ష, ఆ మూసి పునరుజ్జీవంపై సమీక్ష. ఈ సందర్భంగా మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించిన ప్రతిపాదనలు పురోగతిని ముఖ్యమంత్రి ఆరా తీశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు రావాల్సి ఉందని ఇప్పటికే ఢిల్లీలో అధికారులను కలిసి సంప్రదింపులు జరిపినట్లు అధికారులు వివరించారు. హైదరాబాద్ లో ఆ మెట్రో రెండో దశ విస్తరణ సంబంధించి నాగోల్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు, రాయదుర్గం కోకాపేట, అదేవిధంగా ఎంజీబీఎస్ చంద్రాయనగుట్ట, మియాపూర్ పటాన్చెరు, ఎల్బీ నగర్ హయత్ నగర్ మొత్తం డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల విస్తరణకు ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్ల అంచనాతో డిపిఆర్ను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపించింది. కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం చెరిసగం నిధులు భరించేలా జాయింట్ వెంచర్గా ఈ ప్రాజెక్టు చేపట్టేలా ప్రతిపాదనలు తయారు చేసింది. కేంద్రం నుంచి అనుమతులు సాధి సాధించేందుకు నిరంతరం ప్రయత్నించాలని, అనుమతులు రాగానే పనులు ప్రారంభించేందుకు సన్నద్ధంగా ఉండాలని చెప్పేసి కోరడం జరిగింది. అయితే మెట్రో విస్తరణ కార్యక్రమాలు ఈనాడు ప్రజలకి ముఖ్యంగా అందుబాటులో ఉండేది. రోడ్ వేస్ లో ట్రాఫిక్ జామ్లతో ఇబ్బంది పడుతుంటారు. పొల్యూషన్ కూడా ఇంటికి రెండు మూడు వెహికల్స్ తీసుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పొల్యూషన్ కంట్రోల్ చేయాలి కాబట్టి సో ఈనాడు మెట్రో విస్తరణ చేపడితే చాలా మటుకు దాన్ని ఆ విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ యూజ్ చేసేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు ఆ మెట్రో విస్తరణ పనులు పూర్తి చేసే దిశగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో పర్మిషన్లు రాగానే అటు సెంట్రల్ సపోర్టు, స్టేట్ రెండు కలిసి జాయింట్ వెంచర్గా దీన్ని పూర్తి చేసే దిశగా ప్రణాళికలు రూపొందించడం జరుగుతూ ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా సన్న బియ్యం పథకం మంత్రి సీతక్క. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేద ప్రజలు, మహిళలకు, అన్ని వర్గాల ప్రజలకు చేదోడు వాదోడుగా నిలుస్తుందని పంచాయతీరాజ్, ఆ గ్రామీణాభివృద్ధి, గ్రామీణ మంచినీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం గుంజేడు గ్రామంలో శుక్రవారం రేషన్ కార్డుదారుడు సిరబోయిన క్రాంతి కుమార్ పద్మ ఇంట్లో జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, అటవీ శాఖాధికారి బత్తుల విశాల్ తదితర అధికారులతో కలిసి మంత్రి సీతక్క సన్నబియ్యం భోజనం చేయడం జరిగింది. సో ఈనాడు దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్రంలో. సో ఇదే విధంగా భారతదేశంలో కూడా కొనసాగాలి. ఈనాడు నిరుపేదలకి సన్నబియ్యం ఇవ్వాలి. ఎందుకంటే ఈనాడు వాళ్ళు కొనుక్కొని తినాలంటే కొనుక్కొని తినలేనటువంటి పరిస్థితి కాబట్టి సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశ వ్యాప్తంగా ఈనాడు బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క దీన్ని చేపడితే బాగుంటుంది. దుకాణాలకు పోయి కొనుక్కునేటటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈనాడు దొడ్డు బియ్యం దందా కూడా అరికట్టేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు సెంట్రల్ పార్టీ కూడా ఇదే విధమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రతి రాష్ట్రాల్లో ఇదే విధంగా కొనసాగిస్తే బాగుంటుంది. కానీ ఉచిత పథకాలు పనికిరాని పథకాలు మాత్రం తీసుకురావద్దు, పనికొచ్చేటివి తీసుకురావాలి అని చెప్పేసి కోరుతున్నాను. ప్రజలను సోమరిపోతులను చేయొద్దు. ఎన్ఆర్ఎస్సితో హైడ్రా ఒప్పందం, ఇక భూ వివరాలు ఎంతో సులభం. ఓఆర్ఆర్ పరిధిలో భూముల వివరాలు అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి హైడ్రా కసరత్తు ప్రారంభించింది. చెరువులు, ప్రభుత్వ భూములు, పార్కులకు సంబంధించిన సరైన హద్దులతో సమాచారాన్ని సేకరిస్తుంది. ఈ క్రమంలో ఎస్ఆర్ఎస్సి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్తో హైడ్రా శుక్రవారం ఒప్పందం కుదుర్చుకుంది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఎస్ఆర్ఎస్సితో మరి ఏదైతే ఉందో ఈనాడు ప్రభుత్వ భూములు కానీ, పార్కులు కానీ, చెరువులు కానీ, కుంటలు కబ్జాలు కాకుండా చర్యలు తీసుకోవడానికి ఏదైతే ఎన్ఆర్ఎస్సితో మరి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. సో ప్రతిదీ దాంట్లో పొందుపరిచి ఎక్కడ ఇల్లీగల్ జరగకుండా, ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా, ఇది ఎప్పుడో చేయాల్సిందే కానీ ఇప్పుడు మేల్కొంటున్నారు అనమాట. ఇది బీసీ పార్టీ వారి అభివృద్ధికి మరిన్ని నిధులు ఇస్తాం. ఈ ప్రభుత్వం వెనుకబడిన వర్గాల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తోందని సీఎం చంద్రబాబు తెలిపారు. అమరావతిలో ఆ బీసీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి సివిల్స్ కు శిక్షణ ఇస్తామని ఆ మాటిచ్చారు. ప్రతి ఏడాది వెయ్యి కోట్లతో ఆదరణ పథకం అమలు చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఏలూరు జిల్లాలోని ఆగిరిపల్లి మండలం వడ్లమాను గ్రామంలో నేడు చంద్రబాబు పర్యటించారు. ముందుగా ఆయన సామాజిక సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు గోవిందరావు పూలే జయంతి వేడుకలో పాల్గొన్నారు. పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఏదైతే ఆ చూసుకోవచ్చు, సివిల్ శిక్షణ ఇస్తామని మాటిచ్చారు. ప్రతి ఏడాది వెయ్యి కోట్లతో ఆదరణ పథకం అమలు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా జ్యోతిరావు పూలే కార్యక్రమానికి కూడా మరి విశేష స్పందన రావడం జరిగింది. కాబట్టి మహనీయులను మనం గుర్తుంచుకోవాలి. వారు చేసిన సేవా కార్యక్రమాలు మనం ఎప్పటికీ మర్చిపోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఫోర్టీన్ బై ఫోర్టీన్ సెల్లో రానా నిర్బంధం, ఇరవై నాలుగు గంటలు నిఘా, ప్రతి అంగుళం మేర సీసీటీవీ కెమెరా కన్ను. ఢిల్లీ ఎన్ఐఏ భవనంలో ఆ సెల్. ఢిల్లీలో జాతీయ దర్యాప్తు సంస్థ ప్రధాన కార్యంలో ఒక చిన్న పకడ్బందీ భద్రత ఉన్న గది ఇప్పుడు కొన్ని ఏళ్లలో దేశంలోని అత్యంత ఉన్నత స్థాయి ఉగ్ర దర్యాప్తులో ఒకదాని కేంద్రంగా ఉన్నది. పద్నాలుగు బై పద్నాలుగు ఆ కోతలతో ఉన్న సీసీటీవీ నిఘా, ఇరవై నాలుగు గంటలు కాపలా ఉండే ఆ సెల్లోనే రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడులకు కీలక నిందితుడు ఆ తహవ్వూర్ హుసేన్ రాణా నిర్బంధంలో ఉన్నాడు. యునైటెడ్ స్టేట్స్ అప్పగించగా గురువారం ఢిల్లీ చేరుకున్న తర్వాత రాణాను ఎన్ఐఏ నిర్బంధంలోకి తీసుకుంది. ఏదప్పుడు ముంబై ఉగ్రదాడిలో చంపడం జరిగిందో, దాడులకు బాంబు దాడులకు పాల్పడడం జరిగిందో ఆయనని తీసుకొచ్చి మరి అక్కడ ఢిల్లీలో పెట్టడం జరిగింది ఎన్ఐఏ ఆధ్వర్యంలో. ఈ విచారణ ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో చూడాలి.
ఓటరు దేవుళ్లకు లోకేష్ పట్టాభిషేకం. నాలుగో రోజుకు చేరిన మన ఇల్లు మన లోకేష్, మంత్రి నారా లోకేష్ ప్రేమ కానుక. పసుపు కుంకుమ, నూతన వస్త్రాలు, శాశ్వత ఇంటి పట్టాలు లబ్ధిదారులకు అందజేత. హామీలు యుద్ధ ప్రాతిపదికన అమలు. ఆ ప్రజలు తొంభై ఒకటి వేల భారీ మెజార్టీ ఇచ్చారు. నా గుండెల్లో పెట్టుకుంటా నారా లోకేష్ భావోద్వేగం. ఆ ఈ నెల పదమూడున వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన. రోజు రోజుకి ఇంటి పట్టాల సంఖ్య పెరుగుతోంది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆ పాఠశాలలను అభివృద్ధి చేస్తాం. అవినీతి రహిత పాలనే మా లక్ష్యం. మంగళగిరిలో శాశ్వత ఇంటి పట్టాల పంపిణీ. ఏదైతే నారా లోకేష్ గారు నాకు తొంభై ఒకటి వేల భారీ మెజార్టీ ఇచ్చినారు. సో ఖచ్చితంగా మీ అందరినీ నేను గుర్తుంచుకుంటాను. అభివృద్ధి దిశగా పాఠశాలలు కానీ, హాస్పిటల్స్ కానీ, మహిళల అభివృద్ధి కానీ ప్రతి దానికి నేను కృషి చేస్తానంటూ మరి నారా లోకేష్ అన్న చెప్పడం జరిగింది మనకి ఇక్కడ. హైకోర్టును ఆశ్రయించిన బీఆర్ఎస్ కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులకు సూచన. పదిహేడుకి వాయిదా వేసిన హైకోర్టు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభకు పోలీసులు అనుమతిపై జాప్యం చేస్తుండటంతో ఆ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈ నెల పదిహేడుకి వాయిదా వేసింది. సభకు అనుమతి ఇచ్చేలా పోలీసులను ఆదేశించాలంటూ బీఆర్ఎస్ నేతలు పిటిషన్ పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడున ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా దీన్ని ఏర్పాటు చేసినట్లు ఆ పార్టీ తరఫు న్యాయవాది పేర్కొన్నారు. ఏదైతే పర్మిషన్లు ఇస్తలేరేమో అని వస్తే ఏం బాధపడకూడదు, కానీ పర్మిషన్లు ఎటు పోతే ఖచ్చితంగా రజతోత్సవ సభలు ఏర్పాటు చేసుకొని పటిష్ట పోలీస్ బందోబస్తు కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈనాడు రాజకీయాలకు విమర్శలు దారి ఇవ్వడం కరెక్ట్ కాదు, కొట్లాటలు పంచాయతీలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి పర్మిషన్లు ఎవరు ఏ పార్టీ పని ఆ పార్టీని చేసుకుంటే కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటే బాగుంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాడ్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.